చేప ముక్క, ఉప్పు చేప ముక్క. అదిరిపోయింది. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhushanam. ఈరోజు మనము ఉప్పు చేప వంకాయ, ఓకే ఫ్రెండ్స్, వంకాయ ఉప్పు చేప కర్రీ చేసుకుందాం. ఓకే, నేను రెండు ఉప్పు చేప తీసుకున్నానండి పెద్దవి. అలాగే అరకిలో వంకాయ తీసుకున్నా, తెల్ల వంకాయ. ఈ వంకాయ ఉప్పు చేప తయారు చేసుకునే విధానం చూద్దాం. చూడండి, మనం ముందుగా ఒక నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకుందాం. వంకాయ కట్ చేసుకొని ఈ నీళ్ళలో వేసుకుందాం. ఈ నీళ్ళల్లో కొంచెం పసుపు, కొంచెం కళ్ళుప్పు. చూడండి, మనము ఇప్పుడు వంకాయ కట్ చేసుకుందాం, సరేనా? ఇలా కట్ చేసుకొని పురుగులు ఉంటాయో లేదో చూసుకొని ఇలా నిలువుగా ఇలా కట్ చేసుకుందాం. చూడండి, వంకాయ ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా. ఉప్పు పసుపు నీళ్ళలో వేసుకున్నాం. ఈ వంకాయ ఇందులో వేసుకుందాం. రెండు పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకుందామండి. ఈ ఉప్పు చేపని మనం ఒకసారిగా ఇలా క్లీన్ చేసుకుందాం. మనం సైడ్ ఇలా కట్ చేసుకుందాం, ఓకేనా?
ఈజీగా అయిపోతుంది కదా బావా?
ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మనం కట్ చేసుకుందాం. ఇప్పుడు మనము మనకి సరిపడా పీసులు కట్ చేసుకుందాం. మనకి ఎంత పీస్ సైజు కావాలంటే అంత పీసు మనం కట్ చేసుకుందాం, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, నీట్గా ఉందో. ఈ విధంగా శుభ్రం చేసుకున్నాం కదా, చాలా ఈజీగా సింపుల్గా మనము క్లీన్ చేసుకున్నాం. పైన పొట్టంతా తీసేసుకున్నాం. ఏంటి, ఒకసారి శుభ్రంగా నీట్గా కడిగి తీసుకొచ్చుకుందాం. చూడండి, మనకు ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఒక్కొక్క చేప రోస్ట్ చేసుకుందాం. లైట్ రోస్ట్ చేసుకుందాం.
అవును.
ఈ విధంగా చేప రోస్ట్ అయింది కదా, ఇప్పుడు నేను సపరేటు ఒక ప్లేట్లో తీసుకుంటున్నా విడిగా. ఇప్పుడు మనము కర్రీ రెడీ చేసుకుందాం. కర్రీ రెడీ చేసుకోవడానికి ఒక గరిటె ఆయిల్ పోస్తున్నా. ఆయిల్ వేడైందండి. ఒక స్పూను తాలింపు గింజలు వేస్తున్నా. అలాగే తాలింపు గింజలు ఫ్రై అయినాయండి. రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేస్తున్నా. రెండు పచ్చిమిర్చి వేస్తున్నానండి. కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఈ విధంగా మనకు ఉల్లిపాయలు ఫ్రై అయినాయి కదా, ఒక స్పూను అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాం. బాగా ఫ్రై చేసుకుందాం. ముందుగా కట్ చేసుకున్న వంకాయలు, ఉల్లిపాయ ఫ్రై అయింది కదా, ఇప్పుడు వంకాయ వేస్తున్నా. ఇప్పుడు మనం వంకాయ వేసాం కదండి, బాగా ఫ్రై చేసుకుందాం. చూడండి, మనకు ఈ విధంగా వంకాయ ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఒక అర స్పూను పసుపు వేస్తున్నా. మనకు కర్రీకి సరిపడా ఉప్పు తగ్గితే తర్వాత వేసుకుందాం మళ్ళా. ఇప్పుడు ఉప్పు వేసి ఫ్రై చేసాం కదండి, ఇప్పుడు నేను ఒక 2 టమోటాలు వేస్తున్నా.
టమోటా వేస్తే ముందుగా మనకు వంకాయ మగ్గదండి, అందుకని సగం హాఫ్ బాయిల్ అయిన తర్వాత వంకాయ వేస్తున్నా. చూడండి, మనకి ఇప్పుడు వంకాయ టమోటా రెండు బాగా మగ్గాలి కాబట్టి ఒక 5 నిమిషాలు మూత పెడుతున్నా. చూడండి, మనకి 5 నిమిషాలు అయిపోయింది, మూత తీస్తున్నా. చూడండి, మనకు మగ్గింది. మనం 2 స్పూన్లు కారం వేసుకుందాం. అలాగే ఒక స్పూను ధనియాల పొడి. ఇప్పుడు మనము చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఇప్పుడు చింతపండు గుజ్జు తీసుకుందాం. ఇప్పుడు మనము చింతపండు పులుసు వేసుకుందాం. మనం చింతపండు పులుసు వేసాం కదండి, ఇప్పుడు బాగా కలుపుకుందాం. ముందుగా ఫ్రై చేసుకున్న చేప ముక్కలు కర్రీలో వేస్తున్నానండి. అలాగే ఒక కప్పు నీళ్ళు పోస్తున్నానండి, మనకు బాగా ఉడకాలి కాబట్టి. మనకు చేప వంకాయ ఇంకొంచెం ఉడకాలి కాబట్టి, చేప బాగా ఉడకాలి కాబట్టి ఒక్క 10 నిమిషాలు మనం మూత పెట్టుకుందాం. ఫ్రెండ్స్, మనకు 10 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు మూత తీస్తున్నా. వావ్, పర్ఫెక్ట్గా అయిందండి. ఇప్పుడు మనం ఫైనల్గా కొత్తిమీర వేస్తున్నానండి. వంకాయ ఉప్పు చేప రెడీ అండి. హాయ్ అండి, మనకి ఈరోజు వంకాయ ఉప్పు చేప కర్రీ రెడీ అయింది. ఇదిగోండి ఉప్పు చేప, వంకాయ చూడండి, వంకాయ కానీ ఉప్పు చేప కానీ చిదరకుండా ఎంత చక్కగా రెడీ అయిందో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను టేస్ట్ చూసి చెప్తా చూడండి ఫ్రెండ్స్. సూపర్, చాలా అంటే చాలా బాగుంది. చూద్దాం ఉప్పు చేప. అదుర్స్, చాలా బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, కంపల్సరీ చాలా మంచి టేస్ట్ వస్తుంది.